Hi friends, welcome to my channel. It's me sandhya vamsi. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందండి, తమ్నెల్లో చూసినట్టు ఇది మా ఊరి గంగానమ్మ జాతర. ఈ జాతర ఏంటంటే 3 ఇయర్కి ఒకసారి చేస్తారంటండి. నాకైతే పెళ్ళవకముందు తెలియదు, నా పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఈ జాతర నేను చూడడం. నేనైతే ఇక్కడ గుమ్మం ముందు అయితే ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. నాకైతే ముగ్గులు రావండి, ఏదో నాకు వచ్చినట్టు అయితే వేసాను. ఇక్కడ ఏంటంటే గుమ్మంలో ఒక మంచం వేసుకొని మంచం మీద ఒక కొత్త బెడ్షీట్ వేసుకొని ఇలాగైతే అమ్మవారు వచ్చే ముందు రెడీ చేసుకొని పెట్టుకుంటారంటండి. ఇక్కడ ఏంటంటే గంగానమ్మ తల్లిని ఊర్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి అయితే తీసుకెళ్తారంటండి. ఊరంతా ఊరేగిస్తారంటండి గంగానమ్మ తల్లిని. ఇక్కడైతే మా పాప డప్పు సప్పుడికైతే డ్యాన్స్ చేస్తుందండి. ఈ ఊరేగింపు అయితే పొద్దున్న ఎప్పుడో స్టార్ట్ చేస్తే మా ఇంటికి వచ్చేటప్పటికైతే 8 o'clock అయితే అయిపోయిందండి. మీకు చూపించాను కదండి మంచాన్ని ఇలా వేసుకోవాలని, దాన్ని అయితే దేవతకి పాన్పు వేయడం అంటారంటండి. ఇప్పుడైతే ఇక్కడ మా ఇంటికి ముందుకైతే తీసుకొచ్చేసారండి గంగనమ్మ తల్లిని. నేనైతే నీళ్ళతో ఇక్కడ రెడీగా ఉన్నానండి. ఏంటంటే గంగనమ్మ తల్లిని తీసుకొచ్చినప్పుడు అయితే వాళ్ళ కాళ్ళను కడిగి లోపలికి పిలవాలంటండి. ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటున్నాను. దేవతలను మన గుమ్మంలోకి తీసుకొచ్చి ఇలా మంచం మీద అయితే పెడతారంటండి. తర్వాత మనము దేవతలను అయితే పూజించుకోవాలంట. నాకైతే తెలీదు, మా అత్తయ్య ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్తే చేస్తున్నాను. ఇక్కడ పసుపు కుంకుమ దేవత మీద వేసి పువ్వులను అయితే పెట్టాలంట. పూలను పెట్టిన తర్వాత ప్రసాదం కింద అయితే చలివిడి వడపప్పు పానకం అయితే చేశారండి అత్తయ్య. అవన్నీ దేవతకి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకి హారతి అయితే ఇవ్వాలి, దీపం ముట్టించుకోవాలి. ఇక్కడ అదే చేస్తున్నాను. అత్తయ్య చెప్తుంది నాకు ఇలా చేయాలి ఇలా చేయాలని. నాకైతే ఫస్ట్ టైం కనుక. గంగనమ్మ తల్లికి అయితే తాంబూలం కింద జాకెట్ ముక్క, గాజులు, ఇంకా అరటిపళ్ళు అయితే ఇస్తారు. చేసిన ప్రసాదాలు అయితే వాళ్ళే తీసుకెళ్తారంట అండి, గంగనమ్మని తీసుకొచ్చిన వాళ్ళు.
మయాంష్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది ఏమవుతుందా అన్నట్టు. తర్వాత ధూపం అయితే వేస్తారు. ఆ క్లిప్ మిస్ అయింది ఇక్కడ. ఇదైతే నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే అయితే మేము లేచేటప్పటికి అత్తయ్య అయితే పూజ చేసేసుకుంది ఇక్కడ. పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే నైవేద్యం పెట్టుకోవడానికి ఇక్కడ పరమాన్నము, ఇంకా గారెలు, బూరెలు, ఇంకా నేను ఒక క్లిప్ తీయడం అయితే మర్చిపోయానండి. అన్నము ముద్దపప్పు అయితే చేసి పెట్టింది ఆల్రెడీ అత్తయ్య నేను లేచేటప్పటికి. తర్వాత ఇక్కడ బయట ఇలా ముగ్గు వేసుకుంటారంటండి. పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని కోడిని అయితే నైవేద్యంగా పెట్టుకుంటారంట. ఇక్కడ అత్తయ్య అదే చేస్తుంది. కోడికి బలిచ్చే ముందు ఏంటంటే ఒకటి వేపాకైతే దాన్ని మెడకైతే కట్టారండి. ఇక్కడ మా హస్బెండ్ దానికి ధూపం వేసి దేవతకి దండం పెట్టుకొని అయితే దాన్ని కోస్తారంట. అగో ప్లేట్లో చూపించారు కదండి, అలాగైతే ప్లేట్లో అన్నీ పెట్టుకొని ఆ కోడిని కోసిన ఆయనకైతే ఇచ్చేస్తారంట. అలాగ దానం చేయాలంట. అంతే ఈ వీడియో అండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thank you so much అండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Bye bye.